Welcome to Teja T V news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం పెరకకొండారం గ్రామంలో మీడియాతో భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి ఈ సీజన్లో అవసరమైన యూరియా మొత్తం ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు కాగా కేంద్ర ప్రభుత్వం సరఫరా ఆలస్యం చేయటం వల్ల రైతుల్లో అయోమయం నెలకొందని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే రాష్ట్రానికి చేరాయని తెలిపారు. ఇంకా మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందన్నారు. ఈ విషయంపై బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాని స్వయంగా కలిసి యూరియా సరఫరా వేగవంతం చేయాలని కోరినట్లు వెల్లడించారు. దానికి స్పందనగా పది రోజుల్లో తెలంగాణలో యూరియా కొరత ఉండదని నడ్డా హామీ ఇచ్చారని చెప్పారు. ఇదిలా ఉండగా బీజేపీ మరియు బీఆర్ఎస్ నాయకులు మతిస్థిమితం లేకుండా రైతుల్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఎవరు ఎంత రాజకీయాలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడిందని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
దగ్గర ఉన్నటువంటి
ఏమున్నాయో అవన్నీ కూడా ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఒక్క ఎపిక్ నెంబర్ ఉన్న ఓటరు ఎన్ని ఎన్ని ప్లేస్లల్లో ఆయన రిజిస్టర్ అయ్యి ఉండో చూపించిండు. తల్లిదండ్రుల పేర్లు కూడా ఆల్ఫాబెట్లతో రాసినటువంటి
కూడా చూపించిండు. మేం పార్లమెంట్ సభ్యులము.
వానాకాల సమావేశాలలో
ఎలక్షన్
గురించి వాళ్ళు తీసుకుంటున్నటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎందుకు పెట్టిర్రు? ఓట్లు డిలీట్ చేయడానికి పెట్టిర్రు. ఏం ఓట్లు? ఏ ఓట్లు అయితే బీజేపీకి రావో ఆ ఓట్లను డిలీట్
ఎలక్షన్ పోయే ఒక ప్రయత్నం బీజేపీ చేస్తుందని ఎలక్షన్ కమిషన్ పైన మేము పార్లమెంట్లో చర్చ పెడదామని చెప్తే ఒక్క రోజు కూడా అనుమతి లేదు స్పీకర్. పోనీ Election Commission of India commissioner వచ్చి
ప్రెస్ మీట్ పెడితే దాంట్లో సమాధానాలు ఇవ్వకుండా రాజకీయాలు మాట్లాడిపోయిండు. ఇవాళ రాహుల్ గాంధీ గారు బీహార్లో యాత్ర నడుస్తుంది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ద్వారా ఏ ఏదైతే మైనార్టీ, ముస్లిం మైనార్టీ సోదరుల ఓట్లు, క్రిస్టియన్ సోదరుల ఓట్లు, దళితుల ఓట్లు కట్ చేసి బీజేపీ మళ్ళీ బీహార్లో అధికారంలోకి రావాలని చూస్తున్నట్టుగా మేము గమనించినాం. చర్చకు సిద్ధంగా ఉండాలి ప్రజాస్వామ్య దేశాలల్లా. ప్రతి
విలువనియాల్సిన ప్రజాస్వామ్యంలో
ఇవాళ బీజేపీ మొండిపట్టు బట్టి
చర్చ జరగ
చూస్తేనే వాళ్ళు దొంగతనం చేస్తున్నట్టుగా క్లియర్గా విజిబిలిటీ ఉంది.
ఎందుకు ఏర్పడింది గతంలో?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు రావాల్సిన
యూరియా మనకు.
లక్షల ఎనభై వేల మెట్రిక్
ఖరీఫ్ సీజన్ ఏ
టన్నులో రావాల్సిన కోటా రాలేదు, వచ్చింది మనకు ఐదు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నుల వరకే వచ్చింది.
ముప్పై పర్సెంట్
ఇంకా కూడా మనకు వాళ్ళు ఏమంటారు, పోయిన కాలంలో మిగిలిన యూరియా ఉంది, అవును ఉంది, అది డిడక్ట్ చేసినాక కూడా మనకు ఇంకా మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాలని నేను నడ్డా గారి దగ్గరికి పర్సనల్గా పోతే నడ్డా
ఉండి వారం రోజులలో ఇస్తా, టన్నులు పంపిస్తా, ఇంకో నలభై ఎనిమిది
పద్నాలుగు కల్లా ఇస్తా అని చెప్పిండు. ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం రామచంద్రరావు గారికి అసలు ఐడియా ఉందా, ఐడియా లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళ మంత్రులే ఒప్పుకుంటుర్రు.
జియో పొలిటికల్
రష్యాలో యుద్ధం, యుక్రెయిన్ రష్యాలో యుద్ధం జరుగుతున్న కారణంగా అక్కడి నుంచి రావాల్సిన యూరియా ఈ సంవత్సరంలో లేట్ కావడం కారణం వల్ల యూరియా దిగుమతులు రాకపోవడం వల్లనే యూరియా సప్లై చేయలేకపోయినాం ఈ సంవత్సరం అని చెప్పడం జరిగింది. దాన్ని మేము రాజకీయం చేస్తున్నామని చెప్పి ప్రజలలో తప్పు ప్రజలను తప్పుతో పట్టించే విధంగా కాంగ్రెస్ పార్టీ మీద అబండాలు ఇటు బీఆర్ఎస్ బీజేపీ మోపే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ రాజకీయాలు చేయాల్సిన అవసరమే లేదు, మనకు రైతులు ముఖ్యం. రైతుల సమస్యలు పరిష్కారం చేసే దిశగా మనం పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
సెంట్రల్ మినిస్టర్
రాసిందంటే ఆమె ఆమె చెప్పేది ఏంటంటే, మంత్రి గారితో కూడా మాట్లాడిన ఈరోజే నాకు ఈ లెటర్ అందింది. Minister of state Anupriya Patel గారు, ఫర్టిలైజర్ శాఖ మంత్రి, నాకేం రాసిందంటే ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులే మీకు ఇవ్వాల్సింది, మేము ఆడు ఆల్రెడీ మీకు ఇవ్వాల్సిందంతా ఇచ్చినాము, ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి మెట్రిక్ టన్నులు మీకు వచ్చేసింది, ఇంకొక ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులు ఉంది అని ఆమె రాసింది క్లియర్గా. నేనేమంటున్నా అంటే మాకు రావాల్సినటువంటిది ఇంకా రాలేదని ఎందుకంటే ఆమె ఎక్కడనో అలాట్మెంట్ మాట్లాడుతుంది. అలాట్ అయింది, ఎక్కడ అలాట్ అయింది? వాళ్ళకు వచ్చే ఇంపోర్ట్ దాంట్లోకి వెళ్ళి అలాట్మెంట్ చేసిర్రు. ఇంపోర్టే జరగంది మన దేశానికి రాని యూరియా ఊర్లకు ఎట్లా వస్తుంది? కాబట్టి ఊర్లకు వచ్చిన అంటే ఊరికి అందిన ప్రతి జిల్లాకు అందిన యూరియా ఇంకా అందలేదు, ప్రతి రాష్ట్రానికి అందాల్సిన యూరియా అందలేదు. వాళ్ళు కేవలం రాష్ట్రాలకు యూరియాను ఇచ్చినామంటుర్రే తప్ప ఆ రాష్ట్రాలకు ఇచ్చిన యూరియా రాష్ట్రాలకు అందలేదు అనేదే ఇక్కడ సమస్య. దీన్ని అర్థం చేసుకోవాలని అటు బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావుకు, కేటీఆర్కు, వాళ్ళ నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారికి చెప్తున్నాం.